బలంగా పాతుకుపోయిన ఓ వ్యవస్థలో లోపం ఉంటే దాన్ని కదిలించాలన్న ధైర్యం కూడా ఎవ్వరూ చేయరు, చేయలేరు కూడా. ఇలాంటి ఓ మాఫియానే బాలీవుడ్ని శాసిస్తోంది. మా వాళ్ళు మాత్రమే ఎదగాలి, మా వాళ్ళు తీసినవి మాత్రమే సినిమాలు, మా వాళ్ళు మాత్రమే స్టార్స్ అంటూ కుంచిత మనస్తత్వంతో కుళ్ళిపోయి కంపు కొడుతున్న బాలీవుడ్ మాఫియా అది. ప్రియాంక చోప్రా నుండి ఏఆర్ రెహమాన్ వరకు, కంగనా రనౌత్ నుండి సుశాంత్ సింగ్ వరకు ఎవ్వరూ కూడా ఈ మాఫియా ఆటలను ఆపలేకపోయారు. వీరిని గొంతెత్తి ధైర్యంగా ఎదిరించలేకపోయారు. తమ గళాన్ని వినిపించి వారి ముందు నిలిచి గెలవలేకపోయారు. కానీ ఇప్పుడు ఓ తెలుగు బిడ్డ బాలీవుడ్ మాఫియాని బట్టలు విప్పి నగ్నంగా నడివీధిలో నిల్చోబెట్టేస్తే, మరో తెలుగోడు ఆ బాలీవుడ్ మాఫియా గర్వాన్ని అణిచేలా బాక్సాఫీస్ వద్ద వాళ్ళని పరుగులు పెట్టిస్తున్నాడు. మేం మెచ్చినవే సినిమాలు, మాకు నచ్చిన వాళ్లే స్టార్స్ అన్నవారి అంటగట్టిన అహంకారాన్ని తన పదునైన మాటలతో తునాతునకలు చేస్తున్న ఆ ఇద్దరే హీరో రెబల్ స్టార్ prabhas, దర్శకుడు sandeep reddy vanga. సందీప్కి బాలీవుడ్ మాఫియాకి మధ్య ఇప్పుడు ఓ యుద్ధం జరుగుతోంది. ఇది సందీప్ తన సినిమాలను ఆడించుకోవడానికి చేస్తున్న యుద్ధం కాదు. నిజానికి ఆ అవసరం కూడా తనకు లేదు. ఎందుకంటే బాలీవుడ్ మాఫియా రివ్యూవర్స్ ఒక్క స్టార్ ఇచ్చిన కబీర్ సింగ్ అక్కడ కలెక్షన్స్ సునామీ సృష్టించింది. వారంతా బాగాలేదని పెదవి విరిచిన యానిమల్ బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ని తన పంజా కింద పెట్టి తొక్కి పడేసింది. మరి ఇంకెందుకు సందీప్ సాగిస్తున్న యుద్ధం అంటే, బాలీవుడ్ అనే వ్యవస్థని కొన్ని కుటుంబాలకు పరిమితం చేసి అమాయకుల ఆశలతో జీవితాలతో ఆటలాడుతున్న అసలైన యానిమల్స్ రియల్ ఫేస్ ప్రపంచానికి చాటి చెప్పడానికి. ఇప్పుడు బాలీవుడ్ మీడియాలో sandeep reddy vanga ఇస్తున్న ప్రతి ఇంటర్వ్యూ ఈ యుద్ధంలో భాగమే. తాను ఐదేళ్ల కాలం బాలీవుడ్లోనే ఉండి అక్కడ యానిమల్స్ గురించి తెలుసుకున్న నిజాలను నిర్భయంగా చెప్తున్నాడు. సందీప్ చెప్తున్న నిజాలు వింటుంటే ఇందుకు కదా సుశాంత్ ఆత్మహత్య చేసుకుంది, ఇందుకు కదా కంగనా కన్నీరు పెట్టుకుంది, ఇందుకు కదా ప్రియాంక అమెరికాకు వలసపోయింది అన్న ఆలోచనలు సగటు సినీ ప్రేక్షకుడి మనసులో రాకమానవు. బాలీవుడ్ గ్యాంగ్ అంటే లోకల్స్కి నిజంగానే ప్యాంట్లు తడిచిపోతాయి. వారితో పెట్టుకుంటే తర్వాత కెరీర్ నాశనం అవుతుందని లోకల్స్ గట్టిగా నమ్ముతారు. అందుకే వారి ఆగడాలను భరిస్తూ దినదిన గండం నూరేళ్ల ఆయుష్లో జీవిస్తూ ఉన్నారు. కానీ చాలా కాలం తర్వాత ఓ నాన్ లోకల్ బాలీవుడ్ గ్యాంగ్కు చెమటలు పట్టిస్తున్నాడు. ఆ గ్యాంగ్ చేసే ఆగడాలను బాహాటంగా బయటకు చెబుతూ మండిపడుతున్నాడు. అది కూడా బాలీవుడ్ గడ్డ మీద. అతడే తెలుగు బిడ్డ sandeep reddy vanga. బాలీవుడ్లో తీసింది కేవలం రెండు సినిమాలే అయినా రికార్డులు అంటే ఎలా ఉంటాయో కొత్తగా పరిచయం చేశాడు. మాదే భారత చిత్ర పరిశ్రమ, మేమే తోపులం అని జబ్బలు చరుస్తున్న మాఫియాకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాడు. అనుపమ్ చోప్రా, రాజీవ్ మసంద్, సుచిత్ర త్యాగి లాంటి బాలీవుడ్ క్రిటిక్స్ సినిమాలపై అవగాహన లేకుండానే రివ్యూలు రాస్తున్నారు. సినిమాలు ఎలా చూడాలో కూడా తెలియని వాళ్ళు సినిమాలు చూసి రివ్యూలు రాస్తున్నారు. మూవీ అర్థం కాకపోతే బ్యాడ్ రివ్యూలు ఇస్తున్నారు. అర్జున్ రెడ్డి విషయంలోనూ ఇదే జరిగింది. నేను డబ్బులిచ్చి ఎప్పుడూ రివ్యూలు కొనుక్కోలేదు. దాదాపు ఐదేళ్లుగా ముంబైలో ఉంటున్నా. ఈ ఐదేళ్లలో నాకు విషయం బాగా అర్థమైంది. అక్కడ గ్యాంగ్ ఉంది. వాళ్ళు కేవలం కొన్ని రకాల సినిమాలను మాత్రమే ఇష్టపడతారు. వాళ్ళు కేవలం అలాంటి సినిమాలు తీసే దర్శకులను మాత్రమే ఇష్టపడతారు. క్రిటిక్స్కు రివ్యూవర్లకు డబ్బులు ఇచ్చే సంప్రదాయం కూడా ఉంది. మిగతా వాళ్ళ సినిమాలపై తప్పుడు రివ్యూలు కూడా రాయిస్తారు. బ్యాడ్ రివ్యూల కారణంగానే హిందీలో ఫస్ట్ డే కలెక్షన్లపై దెబ్బపడింది అని సందీప్ రెడ్డి బాహాటంగా కామెంట్స్ చేయడంతో బీటౌన్ అంతా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అక్కడి దర్శకులు కాదు కదా, స్టార్ హీరోలు సైతం ఈ సో కాల్డ్ రివ్యూవర్స్ని టచ్ చేయాలంటే భయపడతారు. అలాంటిది sandeep reddy vanga ఇప్పుడు ఆ వ్యవస్థని కెలికి పడేశాడు. దీంతో ఇప్పుడు ఈ సో కాల్డ్ రివ్యూవర్స్ సినీ నాలెడ్జ్పై బాలీవుడ్ ప్రేక్షకుల్లో పెద్ద ఎత్తున చర్చ మొదలైంది. ఇప్పుడు వారి ఉనికే ప్రశ్నార్థకం అయ్యే పరిస్థితులు తలెత్తాయి. సందీప్ తర్వాత బాలీవుడ్ మాఫియా మెడలు వంచిన హీరో prabhas. ఇండియన్ సినిమా అంటే కేవలం బాలీవుడ్ మాత్రమే కాదు, చాలా రీజనల్ మూవీస్ ఉన్నాయని ఇప్పుడు అందరికీ తెలిసి వచ్చింది. కానీ ఆ బాలీవుడ్ కోట బీటల పగుళ్ళు వచ్చేలా ఢీకొట్టిన మొట్టమొదటి స్టార్ మన Baahubali rebel star Prabhas. Khans మాత్రమే బాలీవుడ్ కింగ్లు, కింగ్ ఖాన్లు అనుకుంటున్న సమయంలో prabhas ఆ కలెక్షన్స్ ఆటలో హద్దులు చెరిపేసి వారి ఊహకి కూడా అందనంత ఎత్తులో కూర్చున్నాడు. బాలీవుడ్ మాఫియాకి ఆరేళ్లుగా ఆ కడుపు మంట అలాగే ఉండిపోయింది. సాహోను సైట్ చేయాలని ఈ మాఫియా అంతా అప్పట్లో దారుణమైన రివ్యూస్ ఇచ్చింది. కానీ డార్లింగ్ కటౌట్ ముందు ఆ ఆటలు సాగలేదు. సాహో అక్కడ సూపర్ హిట్. కట్ చేస్తే ఇప్పుడు salaar పై కూడా అదే కుట్ర రిపీట్ చేశారు. ఫెయిర్ డిస్ట్రిబ్యూషన్ చేయకుండా సింగిల్ స్క్రీన్స్ అన్నీ డంకీకి కట్టబెట్టేశారు. కానీ డార్లింగ్ ఇప్పుడు బాక్స్ ఆఫీస్ డైనోసార్. ఆ రీసౌండ్ ముందు కింగ్ ఖాన్స్ తట్టుకోలేకపోతున్నారు. ముందు ఇవ్వని థియేటర్స్ అన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా salaarకి వచ్చి చేరుతున్నాయి. ఇది కూడా బాలీవుడ్ మాఫియాకి మింగుడు పడట్లేదు. నిజానికి సౌత్తో పోల్చుకుంటే నార్త్లో నెపోటిజం ప్రభావం చాలా దారుణంగా ఉంటుంది. ఎంతలా అంటే ఇప్పుడు స్టార్లుగా ఎదిగిన ఎదుగుతున్న ప్రతి నటి నటుడు ఇతర క్రాఫ్ట్ల వాళ్ళు కూడా సినిమా బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వారే. ఇండస్ట్రీ మొత్తం కపూర్స్ ఖాన్స్ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. వీరితో పాటు కరణ్ జోహార్ పేరు తరచుగా వినిపిస్తూ ఉంటుంది. నటన, నిర్మాణం, డిస్ట్రిబ్యూషన్ ఇలా అన్నింటిలో వీరిదే ఆధిపత్యం. నార్త్లో ఎక్కువ సినిమా థియేటర్లు వీరి గుప్పెట్లోనే ఉన్నాయి. సినిమాలో కొత్త వాళ్ళకు అవకాశాలు రావాలన్నా, వాళ్ళు పైకి ఎదగాలన్నా వీరి కరుణ, దయా, దాక్షిణ్యాలు ఉండాలనే టాక్ బాలీవుడ్లో గట్టిగా ఉంది. వీళ్ళకి నచ్చని వాళ్లను బయటి వాళ్లపై నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తారని చాలామంది బాలీవుడ్ సెలబ్రిటీలు చాలాసార్లు చెప్పారు. ఈ గ్యాంగ్లోని సభ్యుడితో పెట్టుకుంటే కెరీర్ నాశనం అవుతుందట. సల్మాన్ ఖాన్తో గొడవ కారణంగా ప్రముఖ హీరో వివేక్ ఓబెరాయ్, దర్శకుడు అనురాగ్ కశ్యప్, నటుడు పులకిత్ సామ్రాట్లతో పాటు చాలామంది తమ కెరీర్ కోల్పోయారని టాక్. ఈ గ్యాంగ్కు బయట నుంచి వచ్చిన వ్యక్తులు స్టార్లుగా ఎదగడం ఇష్టం ఉండదట. కొంచెం పేరు తెచ్చుకున్నా తట్టుకోలేరట. వారికి వచ్చే అవకాశాలు మొత్తం పోగొట్టేసి సంతోషిస్తుందట. దీనికి సుశాంత్ సింగ్ రాజ్పుత్ ఓ ప్రత్యక్ష ఉదాహరణగా చెప్తూ ఉంటారు. ఈ మాఫియాపై సందీప్, prabhasలా కొంతమంది ఎదురు తిరిగినా వారి శక్తి ముందు వీరి సామర్థ్యం సరిపోలేదు. కానీ వారు నరకం అనుభవిస్తూ ఇచ్చిన స్టేట్మెంట్స్ మాత్రం ఇంకా చరిత్రలో పదిలంగానే ఉన్నాయి. ఆ స్టేట్మెంట్స్లో ప్రియాంక చోప్రా, కంగనా రనౌత్, ఏఆర్ రెహమాన్ వంటి సెలబ్రిటీలు తమ బాధను చెప్పుకొచ్చారు. బాలీవుడ్లో ఇబ్బందుల వల్లే అమెరికా వెళ్ళిపోయా అంటూ ప్రియాంక చోప్రా చెప్పింది. సల్మాన్ ఖాన్ అతడి కుటుంబం నా జీవితాన్ని నాశనం చేసింది అంటూ అభినవ్ కశ్యప్ కామెంట్ చేశాడు. నన్ను ఒంటరి వాణ్ణి చేశారు, నాపై తప్పుడు వార్తలు రాశారంటూ రణ్వీర్ షోరే ఆవేదన వ్యక్తం చేశాడు. నువ్వు కూడా త్వరలో సూసైడ్ చేసుకుంటావు అని సూసైడ్ గ్యాంగ్ అందని కంగనా రనౌత్ చెప్పుకొచ్చింది. ఓ గ్యాంగ్ నాపై తప్పుడు ప్రచారం చేస్తోంది. ఆ ప్రచారం కారణంగా బాలీవుడ్లో అవకాశాలు తగ్గుతున్నాయంటూ ఏఆర్ రెహమాన్ ఏడ్చాడు. బాలీవుడ్లో కొంతమంది చెడ్డ వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు నీ నాశనాన్ని కోరుకుంటూ ఉంటారు. నేను కూడా వారి కారణంగా చాలా బాధపడ్డాను. వాళ్ళు క్లాస్ రూమ్ పాలిటిక్స్ చేస్తూ ఉంటారు. తోటి సినిమా వాళ్ళ జీవితాలతో ఆటలు ఆడుతూ ఉంటారు అని రవీనా టండన్ చెప్పుకొచ్చింది. ఆస్కార్ గెలుచుకున్న తర్వాత బాలీవుడ్లో గ్యాంగ్ నా మీద పగబట్టింది. అక్కడ అవకాశాలు రాకుండా చేసింది. నేను అల్లాడిపోయానంటూ సౌండ్ డిజైనర్ రసూల్ పూకుట్టి వెల్లడించాడు. నేను నిర్భయంగా మాట్లాడతాననే కారణంతో రెండు గ్యాంగులు నాపై పగబట్టాయి. నాకు పని లేకుండా చేయాలని రెండు గ్యాంగులు మాట్లాడుకున్నాయి అని టీవీ నటుడు అమిత్ సద్ వెల్లడించాడు. ఇండస్ట్రీలో మూవీ మాఫియా కూడా ఉంది అని సంగీత దర్శకుడు సోను నిగమ్ అన్నాడు. అంబర్ సారియా వంటి సూపర్ హిట్ సాంగ్ పాడిన తర్వాత నాకు మళ్ళీ అవకాశాలు రాలేదు. సాజిద్ ఖాన్, అనుమాలిక్లు తెలిసిన వాళ్ళకే అవకాశాలు ఇస్తున్నారు అంటూ సింగర్ సోనా మహాపాత్ర వెల్లడించింది. బాలీవుడ్లో బయట వాళ్ళకు మర్యాద ఉండదు. మంచి సినిమాలు చేసినా చెడ్డ సినిమాలు చేసినా నిన్ను విమర్శిస్తారు. ఓ గ్యాంగ్ కొంతమంది సినీ విమర్శకులని, ట్రేడ్ అనలిస్టులను పోషిస్తోంది. నువ్వు ఎంత మంచి సినిమా చేసినా దాన్ని చెత్త సినిమాగా ప్రొజెక్ట్ చేస్తారు అని నటుడు బాజ్పాయ్ తన ఆవేదన వ్యక్తం చేశాడు. నన్ను ఉన్నట్టుండి దూరం పెట్టాలని వాళ్ళు భావించారు. నేను ఎటూ కాకుండా పోయాను. అది నా మానసిక జీవితంపై ప్రభావం చూపింది అని ఉపెన్ పాటేల్ చెప్పుకొచ్చాడు. నేను కరణ్ జోహార్తోనూ యష్ రాజ్తోనూ పనిచేయలేదు. వారి దగ్గరకు కూడా వెళ్ళలేదు. వాళ్ళు కూడా నాతో సినిమాలు చేయడానికి ఆసక్తి చూపించలేదు అంటూ నటుడు శ్రేయాస్ తల్పాడే తన బాధ వెళ్ళగక్కాడు. ఇలా నాన్ లోకల్స్ మీదనే కాదు, నాన్ నెపో సెలబ్రిటీల మీదనే కాదు, ఆస్కార్ అవార్డు మీద కూడా తమ పైత్యం కుళ్ళు ప్రదర్శించారు. ఏ చిత్ర పరిశ్రమకైనా ఆస్కార్ తీసుకోవడం అనేది ఓ పెద్ద కల. ఏ చిత్ర పరిశ్రమ అయినా ఆస్కార్ తెచ్చిన వారిని నెత్తిన పెట్టుకుని చూసుకుంటుంది. కానీ బాలీవుడ్లో మాత్రం అలా జరగలేదు. స్లమ్ డాగ్ మిలియనీర్కు గాను రెహమాన్తో పాటు మరికొంతమందికి ఆస్కార్ అవార్డులు వచ్చాయి. వీరి కెరీర్ బాలీవుడ్లో దేదీప్యమానంగా వెలిగిపోతుందని అందరూ భావించారు. కానీ అలా జరగలేదు. వారంతా అవకాశాలు లేక ఇండస్ట్రీ మారిపోయే ఆలోచనకు వచ్చారు. ఇందుకు ప్రధాన కారణం బాలీవుడ్ మాఫియా. దీనిపై ప్రముఖ బాలీవుడ్ దర్శకుడు శేఖర్ కపూర్ స్పందిస్తూ, బాలీవుడ్కు ఆస్కార్ను అందుకోవడం చావు బతుకుల సమస్య. కానీ నువ్వు అలా వెళ్ళి ఇలా ఆస్కార్ను తెచ్చావు, అదే బాలీవుడ్కు నచ్చట్లేదు అని ఏఆర్ రెహమాన్ ఉద్దేశించి ఈ మాటలన్నారు. ఆస్కార్ గెలిచిన తర్వాత నువ్వు మాకు అవసరం లేదు అంటూ కొంతమంది తన ముఖం మీదే చెప్పారని రసూల్ పుకుట్టి అనే సౌండ్ డిజైనర్ ఆవేదన వ్యక్తం చేశాడు. ఇలా ప్రతి విషయంలోనూ తాము సాధిస్తేనే విజయం అనుకునే కుంచిత భావంతో ఆ గ్యాంగ్ బతుకుతుండటం గమనార్హం. ఇలా ఒకటా రెండా లెక్కకు మించిన కథలు, లెక్కకు మించిన వ్యధలు, బాలీవుడ్ మాఫియా తొక్కేసిన జీవితాలు ఎన్నో. ఇప్పుడు prabhas, సందీప్ వీళ్ళకే నిద్ర లేకుండా చేస్తున్నారు. ఆ మాఫియా పునాదులను తవ్వటం మొదలుపెట్టారు. ఇద్దరు తెలుగోళ్ళు ధైర్యంగా దశాబ్దాలుగా అంటగట్టిన అహంకారంతో విర్రవీగిన ఓ వ్యవస్థతో చేస్తున్న యుద్ధం ఇది. మరి ఈ యుద్ధంలో గెలుపెవరిదని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.